So hello guys, welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని ఐ కార్స్కి వచ్చాము. ఈ వీడియోలో మీకు second hand cars latest model చూపించబోతున్నాను. అందులో మీకు టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ నుంచి ట్వంటీ ఫోర్ మోడల్స్ వరకు చూపించబోతున్నాను. మనతో పాటు ఎంప్లాయీ దినేష్ ఉన్నారు. Hi bro.
Hi అన్న.
చెప్పండి, మన ఐ కార్స్లో కొత్త కార్స్ వచ్చాయని చెప్పి మీ బాస్ ఫోన్ చేశాడు.
అవునన్న, మన దగ్గర అన్ని కార్స్ అవైలబుల్ ఉన్నాయన్న.
ఏమున్నాయి?
మనకు మారుతి నుంచి స్కోడా ప్రతి ఒక్క కార్ అవైలబుల్ ఉంది. మీకు ప్రతి ఒక్క కార్ గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
అవునా? స్టార్టింగ్ మనకి ఎంత ప్రైస్ చేద్దాం ఈ వీడియోలో?
త్రీ ల్యాక్స్ నుంచి చేద్దామన్న, three lakhs to thirteen lakhs వరకు చేద్దాం అన్న.
అవునా? ఇంకా త్రీ త్రీ పాయింట్ ఫైవ్లో I twenty ఏమున్నాయి?
ఉన్నాయన్న. మనకి థర్టీన్ మోడల్ స్పోర్ట్స్ బండి ఉంది, I twenty petrol అనమాట. ఇదే వేరియంట్ మీరు చూసుకున్నట్టయితే మీకు థర్టీన్ మోడల్ నాలుగు లక్షల పైన దొరుకుతుంది బండి. ఇది వచ్చి మనకు తక్కువ బడ్జెట్లో ఉంది, మళ్ళీ షోరూమ్ ట్రాక్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉంది. ఇది వచ్చేసి thirteen model sports, single air bag వస్తుంది. ఇది వచ్చేసి మనకి fifty one thousand showroom track అనమాట వెహికల్.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, త్రీ సిక్స్టీకే వచ్చేస్తుంది బండి మనకి.
త్రీ సిక్స్టీలో వస్తుందా?
అవును
సో గాయస్, మూడు లక్షల అరవై వేలు వస్తుంది. So two thousand thirteen model I ట్వంటీది, చాలా బాగుంది కారు. నెక్స్ట్ మోడల్
అని మనకు చాలామంది ఐ ట్వంటీలో డీజిల్ అడుగుతున్నారు అనమాట. పెట్రోల్ వెహికల్స్ మనం ఇంతకుముందు చూసాము, చేసాము కూడా. డీజిల్ వెహికల్ అడుగుతున్నారు. Two thousand fifteen model Asta top end diesel ఇది. అరవై ఐదు వేలు తిరిగింది బండి, చాలా బాగుంది. వైట్ కలర్లో చూడవచ్చు మీరు, చిన్న గీత కూడా లేదు బండికి. ఇది వచ్చేసి ఆరు యాభై అలా నెగోషియబుల్ చెప్తున్నారు. మనకు వచ్చేసి ఐదు ఎనభై బడ్జెట్లో వస్తుంది.
ఐదు ఎనభై వేలు వస్తుంది.
అవును, two thousand fifteen Asta diesel.
మోడల్ ఇది So guys, Hyundai i twenty two thousand fifteen model ఇది. సో చూడొచ్చు, కారు బాగానే ఉంది.
మీకు పుష్ స్టార్ట్ వస్తుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, టచ్ స్క్రీన్ సిస్టమ్ వస్తుంది, బ్లూటూత్ ఉంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయి దీనిలో.
ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా బాగుంది కార్ కండిషన్.
ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం సీటు. సో రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ అయినా ఫైవ్ పాయింట్ ఫైవ్లో వస్తుందా?
ఫైవ్ పాయింట్ ఎయిట్లో వస్తుంది
సో ఫైవ్ పాయింట్ ఎయిట్ బడ్జెట్లో వస్తుంది. So two thousand fifteen model. So చాలా బాగుంది కారు.
అనేది. Two thousand sixteen Swift Dzire petrol variant V X I అనమాట. యాభై ఎనిమిది వేలు షోరూమ్ ట్రాక్ బండి ఇది. ఇది వచ్చేసి ఆరు యాభై అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఐదు యాభైకి ఆ బడ్జెట్లో వస్తుంది.
ఐదు యాభైలో వస్తుందా?
ఆరు ముప్పై చెప్తున్నారు, ఐదు యాభై బడ్జెట్లో వచ్చేస్తుంది బండి.
సో రెండు వేల పదహారు మోడల్ ఇది. సో ఐదు లక్షల యాభై వేల బడ్జెట్లో వస్తుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది.
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, సెకండ్ కీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి అన్న.
అవునా దినేష్ అన్న, హుండైలో వర్ణ ఏమైనా లో ప్రైస్లో ఉన్నాయా?
ఉన్నాయన్న మనకి three point five to four lakhs budget budget మధ్యలో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి two thousand twelve model S X petrol బండి, two thousand twelve model S X petrol బండి, ఫోర్ థర్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. ఎనభై ఏడు వేలు అలా షోరూమ్ ట్రాక్ ఉంది బండి, compulsory hundred percent showroom track బండి ఇది. ఇది వచ్చేసి మనకి ఫోర్ థర్టీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, త్రీ సిక్స్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ వస్తుంది.
అవును, three lakhs sixty three lakhs seventy బడ్జెట్లో ఇస్తారు.
అవునా? మోడల్ ఏదైనా?
Two thousand twelve S X petrol,
okay, ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. So guys, Hyundai Verna, so two thousand thirteen model అది. So car two thousand twelve model.
twelve twelve model,
So car చూడొచ్చు, బాగానే ఉంది. సో బేసిక్ ఫీచర్స్ అంటే పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవి ఉంటాయి.
air bags వస్తున్నాయి, రివర్స్ కెమెరా ఉంటుంది.
ఒకసారి రేర్ ఎలా ఉందో చూద్దాం సీట్స్. సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఒకసారి కార్ ఎంటైర్గా మీరు ఎలా ఉందో చూడొచ్చు. సో బాగానే ఉంది. ఎవరికైతే so three point five three point సెవెన్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ ఇది. అన్న, వోక్స్ వ్యాగన్లు ఏమైనా తక్కువ ఉన్నాయా?
అన్న వోక్స్ వ్యాగన్లో పెట్రోల్ ఆటోమేటిక్ ఉంది మన దగ్గర, Vento petrol automatic two thousand thirteen model ఉంది, హైలైన్ ఆటోమేటిక్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫోర్ నైంటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫోర్ టెన్ ఫోర్ ట్వంటీ బడ్జెట్లో ఇస్తారు.
అవునా?
అవును,
సో వోక్స్ వ్యాగన్ వెంటో ఇది. So two thousand fourteen model. So four lakh ten thousand వస్తుందంటే చాలా చాలా మంచి ప్రైజు. సో ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్, వోక్స్ వ్యాగన్ వెంటో ఇది ఆటోమేటిక్ ఏఎంటీ వెహికల్. సో లోపల చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైతే బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో సేఫ్టీ పరంగా మనకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. విత్ లగ్జరీ కార్ లాగా ఉంది. ఒకసారి ఎంటైర్ కార్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. సో రేర్ కారు చాలా అంటే చాలా బాగుంది, వోక్స్ వ్యాగన్ వెంటో. సో నాలుగు లక్షల పదివేలనా?
నాలుగు లక్షల పదివేలకి ఇస్తాడు.
సో నాలుగు లక్షల పదివేలు, రెండు వేల పదమూడు మోడలు. మీరు ఎప్పుడు దినేష్ అన్న, సెవెన్ సీటర్ ఇంకేమన్నా?
పదమూడు అన్న. సెవెన్ సీటర్ మనకు వచ్చేసి two thousand fourteen model fifteen registration Innova two point four Z full top end variant. మనకి మార్కెట్లోనే దొరకదు బండి, మన దగ్గర ఒకటి అవైలబుల్లో ఉంది చూడండి. ఇది ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ చేంజ్ జరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది. ఇది వచ్చేసి మనకి టెన్ పాయింట్ ఫైవ్ చెప్తున్నారు, అంటే చాలా తక్కువ చెప్తున్నారు, టెన్ పాయింట్ ఫైవ్ చెప్తున్నారు. ఇది nine point seven nine point సిక్స్కి వచ్చేస్తుంది బండి.
అవునా?
అవును,
మోడల్ ఏదన్నా?
మోడల్ వచ్చేసి fourteen model fifteen registration
So guys, two thousand fourteen model. So తొమ్మిది లక్షల అరవై వేలు వస్తాయి. సో కారు చాలా అంటే చాలా బాగుంది.
ఉన్నాయన్న. మారుతి ఓమ్ని మనకి మార్కెట్లో లేదు, అంటే మన దగ్గర ఉందని చెప్పి మార్కెట్లో లేదని నేను చెప్పట్లేదు, మార్కెట్లో వెహికల్స్ లేవు. మన దగ్గర ఒక వెహికల్ ఉందన్నమాట, two thousand fourteen model Omni, లక్ష పద్నాలుగు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, కానీ రెండు లక్షలకే ఇచ్చేస్తారు బండి.
అవునా?
అవును,
సో గాయస్, టూ ల్యాక్స్లో ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కార్స్ ఏమైనా?
రీసెంట్గా అంటే five months five months old మన దగ్గర ఎర్టిగా ఉంది, ఫైవ్ మంత్స్ ఓల్డే అది, Z X I full top end variant.
అవునా?
అది వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్కి వస్తుంది బండి, జస్ట్ ఆరు వేలు తిరిగింది బండి అంతే.
అవునా? చూద్దామా?
చూపిస్తాను చూపిస్తాను మీకు. Two thousand twenty four only five months old అని చెప్పాను కదా, ఎర్టిగా ఇదే అది జెడ్ఎక్స్ఐ టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఆరు వేలే తిరిగింది బండి, ఓన్లీ సిక్స్ థౌసండ్ డ్రైవెన్, కంప్లీట్ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్తో ఉంది, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేదు మీకు.
అవునా?
ఇది వచ్చేసి మీకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫైనల్గా ఇస్తారనమాట ప్రైస్. అది కొత్తది వచ్చేసి మనకి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ కలిపి మనకి పదిహేను లక్షలు పడ్డది బండి, పన్నెండు యాభైకే ఇచ్చేస్తారన్న.
అవునా? అవునా? ఓకే, అంటే two lakh టూ ల్యాక్ డిస్కౌంట్ ఉంటుందా?
just four months old బండి అంతే. టూ పాయింట్ ఫైవ్ డిస్కౌంట్ వస్తుంది మనకి.
సో మారుతి ఎర్టిగా ఇది ట్వంటీ ఫోర్ మోడల్, జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో ప్రైస్ మనకు టూ ల్యాక్ డిస్కౌంట్ వస్తుందంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు.
ఆరు వేలే తిరిగింది బండి.
అవునా? ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. సో మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ చూడొచ్చు. చెప్పండి అన్న.
చూడండి సార్, మొత్తం కంపెనీ ఫిట్టింగ్, మీకు మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్తో సహా ఉంది బండి. టచ్ స్క్రీన్ సిస్టమ్ వస్తుంది, auto climate A C, reverse camera, ప్రతి ఒక్క ఆప్షన్ ఉంటుంది దీంట్లో.
జస్ట్ ఫైవ్ మంత్స్ ఓల్డ్ అంతేనా?
అవును,
సో గైస్, ఒకసారి రేర్ ఎలా ఉందో చూద్దాం.
సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా బాగుంది. సెవెన్ సీటర్ కార్ ఇది. ఒకసారి మనం ఎక్స్టీరియర్ పార్ట్ చూస్తే చాలా బాగుంది. మారుతి ఎర్టిగా కొత్త కారు తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పవచ్చు.
అండ్ ఇంకోటి స్కోడా స్లావియా ఇది. ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ మోడల్ అనమాట. లేటెస్ట్గా ఇప్పుడే వచ్చింది వెహికల్, డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అనమాట. Twenty two model, twenty four registration. ఎందుకు టూ ఇయర్స్ డిలేగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే నంబర్ కోసం. అతనికి డబల్ వన్ డబల్ వన్ అనే నంబర్ కావాలని చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల బండి తీసేస్తుండు. ఇరు ఇరవై ఐదు వేలు తిరిగింది. Slavia top end variant, automatic, petrol.
అవునా?
Fifteen twenty అలా నెగోషియబుల్ చెప్తున్నారు. మాట్లాడితే ఫోర్టీన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తాడు.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో చూడొచ్చు, సో చాలా బాగుంది. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
సన్ రూఫ్ కూడా ఉంటుంది సార్ మీకు. టాప్ ఎండ్ వేరియంట్ ఇది.
ఓకే.
కంప్లీట్ సన్ రూఫ్ కూడా వస్తుంది చూడండి పైన.
సో గాయస్, ఇక్కడ చూడొచ్చు, ఇందులో సన్ రూఫ్ కూడా ఉంది. ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు. రేర్ సీట్స్ కూడా చాలా బాగుంది. ఒకసారి మనం ఓవరాల్ చూడొచ్చు ఎలా ఉందని. సో చాలా బాగుంది. స్కోడా ఏదైనా?
Slavia.
Okay, twenty two మోడలా?
Twenty two model, twenty four registration.
ఎన్ని కిలోమీటర్ అయిందన్న?
ఇరవై ఐదు వేలు తిరిగింది అయితే బండి.
అవునా? ఎంతన్నా ప్రైస్ ఎంతన్నా?
ఫిఫ్టీన్ ట్వంటీ నెగోషియబుల్, మాట్లాడితే ఫోర్టీన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో ఇస్తాడు.
చెప్పండి next model.
Sir polo sir, చాలామంది మనకి ఇప్పుడు Swift Swift Dzire four four point five బడ్జెట్లో అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి, అంటే ఆ బడ్జెట్లో మనకు బండ్లు లేవు అవి లేదని మీకు ఒకసారి పోలో చూపిస్తుంది అనమాట. Two thousand fourteen model, comfort line petrol ఇది. ఇది వచ్చేసి మీకు డెబ్బై వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. ఫోర్ ట్వంటీ ఆ బడ్జెట్లో ఇస్తాడు.
అవునా?
అవును.
మోడల్ అది?
Two thousand fourteen model, comfort line, black colour. మీ కలర్ చూసినట్టయితే బ్లాక్ కలర్, మీకు బ్లాక్ కలర్ పోలో దొరకడం చాలా రేర్ అనమాట మార్కెట్లో.
Okay.
అదొకటి మన దగ్గర అవైలబుల్లో ఉంది.
So guys, two thousand fourteen model మనకు ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో వస్తుంది, అంతేనా?
అంతే.
సో ఫోర్ ల్యాక్ ట్వంటీ అంటే చాలా మంచి ప్రైజు.
ఫోర్టీన్ సార్, హోండా సిటీలో మనకి చాలా మంది డీజిల్ అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వెహికల్ ఇది. Honda City two thousand fifteen model, V X top end ఇది. విత్ సన్ రూఫ్ వస్తుంది మీకు. డీజిల్ అనమాట, మాన్యువల్ ఇది. ఇది వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. సిక్స్ ఎయిటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్లో.
అవును.
మోడల్ అది?
Two thousand fifteen model, V X with sun roof, diesel అనమాట.
సో గాయస్, విన్నారా? మనకు sun roof vehicle six lakh eighty థౌసండ్లో వస్తుందంటే చాలా చాలా మంచి ప్రైజు. సో కార్ రిపేర్ ఏముండదుగా?
ఏముండదు సార్, బండి చాలా బాగుంది.
ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్, మనకి హోండా సిటీలో కొంచెం లేటెస్ట్ అడుగుతున్నారు అనమాట. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ మాకు డీజిల్ మాన్యువల్లో కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వెహికల్ ఇది. ఇది వచ్చేసి two thousand eighteen model, Z X with six air bag, sun roof వస్తుంది మనకి. డీజిల్ మాన్యువల్ అనమాట ఇది. ఇది వచ్చేసి నైన్ ఎయిటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు. నైన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది మనకి.
నైన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
అవును, నైన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
మోడల్ అది?
Two thousand eighteen model, Z X top end variant.
పెట్రోలా?
Diesel sir. మనకి చాలామంది త్రీ త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వెహికల్స్ అడుగుతున్నారు అనమాట. సో మంచి స్టాండర్డ్గా ఉండాలి, బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, బండి బాగుండాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి ఒక వెహికల్ తీసుకొచ్చాము. ఫోర్డ్ ఫిగో ఇది. Two thousand fifteen model, E X I ఫార్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. త్రీ ఎయిటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, త్రీ ట్వంటీ బడ్జెట్లో ఇస్తారు.
అవునా?
అవును, Two thousand fifteen model petrol.
మోడల్ ఏది? So guys, two thousand fifteen model petrol vehicle ఇది. చాలా బాగుంది. ఎవరికైతే బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఫోర్డ్ వెహికల్స్ మీ అందరికీ తెలిసిందే, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటాయి. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. So guys, Ford Figo interior చూడొచ్చు. సో పర్లేదు, బాగానే ఉంది. ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో ఫోర్డ్ ఫిగో కావాలంటే ఇది తీసుకోవచ్చు. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి బేసిక్ ఫీచర్స్. ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం సీట్స్. ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఒకసారి ఓవరాల్గా మీ కార్ ఎలా ఉంది చూడొచ్చు. సో ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే ఇది బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. అది కూడా ఫిఫ్టీన్ మోడల్ ఇది.
సార్ మనకి చాలామంది స్విఫ్ట్లో డీజిల్ వెహికల్ అడుగుతున్నారు అనమాట. కొంచెం లేటెస్ట్ అంటే సిక్స్టీన్ సెవెంటీన్ ఆ మోడల్లో. సెవెంటీన్ ఇది, సెవెంటీన్ వీడిఐ వన్ ల్యాక్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ సర్వీస్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ గ్యారంటీ ఇస్తాను నేను. ఇది వచ్చేసి మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
అవునా?
అవును, two thousand seventeen diesel Swift V D I.
ఓకే, మోడల్ ఏదన్నా?
చాలామంది మనకి ఎంజీ హెక్టర్లో సెవెన్ సీటర్ వెహికల్ అడుగుతున్నారు అనమాట. వాళ్ళ కోసం అని చెప్పి వెహికల్ తీసుకొచ్చిన బ్లాక్ కలర్ మింట్ కండిషన్లో ఒరిజినల్ పెయింట్లో ఉంది బండి. Two thousand twenty one model Hector plus నలభై మూడు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి, హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ పాయింట్ ఫైవ్ చెప్తున్నారు, ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ఫైనల్గా ఇస్తారంట.
ఎయిటీన్ పాయింట్ ఫైవ్లో వస్తుంది.
అవును,
ఓకే, కొత్త కార్ ఎంత ఉంది కాస్ట్?
కొత్త కార్ వచ్చేసి ఇది మనకి ఇరవై ఎనిమిది లక్షలు ఉంది.
ఇరవై ఎనిమిది లక్షలు ఉందా?
అవును,
ఓకే, మీ ప్రైస్ ఎంత?
మనకి ఎయిటీన్ పాయింట్ ఫైవ్కి వస్తుంది ఫైనల్గా.
So guys, twenty one model. So చాలా అంటే చాలా బాగుంది కారు.
అన్న two thousand nineteen model twenty registration EcoSport diesel, black colour EcoSport diesel మనకు మార్కెట్లో లేదు బండి, మన దగ్గర ఒకటి అవైలబుల్ ఉంది. Black colour full top end variant, titanium plus with six air bags with sun roof వస్తుంది మీకు. ఇది వచ్చేసి అరవై ఆరు వేలు షోరూమ్ ట్రాక్ అనమాట బండి. టెన్ సెవెంటీ అలా నెగోషియబుల్ చెప్తున్నారు, నైన్ సెవెంటీ ఆ బడ్జెట్లో ఇస్తారు.
నైన్ ల్యాక్ సెవెంటీలో వస్తుందా?
అవును, నైన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ బడ్జెట్లో ఇస్తారనమాట.
మోడలేనా? మోడల్ అది?
Model nineteen model twenty registration EcoSport diesel titanium plus.
So guys, two thousand nineteen model అది. సో ఫోర్డ్ ఈకో స్పోర్ట్ చాలా అంటే చాలా బాగుంది కారు.
అవును,
సో ఎలా ఉంది కండిషన్ కారు?
చాలా బాగుందన్న, అరవై ఐదు వేలు షోరూమ్ ట్రాక్ బండి.
అవునా?
అవును.
సో గాయస్, ఒకసారి రేర్ చూడొచ్చు. రేర్ సీట్, రేర్ కూడా చాలా బాగుంది. చూసారా అండి, మనం I cars మాదాపూర్లో ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే, సో ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా గణ- దినేష్ గారు, సో తనతో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.